Hello
hello, అదే పింకు.
12 సంవత్సరాల ప్రేమకి ప్రతిరూపం ఈ సీనయ్య పాట.
అవునండి.
ఎట్లా అనిపించింది మీ?
ప్రతి లిరిక్ మా స్టోరీ. ఇంకా
I think ఈ సాంగ్ మీ ఫ్యామిలీకి కనెక్ట్ అయి ఉండాలి ఒక సీన్ దగ్గర. ఏమన్నారు ఫోన్ చేసి?
కావాలని తీసారు కదా అని అన్నారు, కావాలని తీసారు కదా అని అన్నారు. అవును అని చెప్పి.
ఈ Seenayya Gundunnade సినదానా నీకోసము ఈ
మరి సీనయ్య వెళ్ళి గల్ఫ్ లో ఉన్నప్పుడు మీరు పడ్డ బాధలు మీరు చెప్తేనే బాగుంటది.
తను అక్కడ ఇక్కడ ఇప్పుడు అందరు లవ్ ఇలాగే ఉండదు కదా, అందరు అక్కడ వెళ్తారు, తిరగడము చేయడము. మాది అలా కాదా, ఏమున్నా ఫోన్ లోనే, ఏం షేర్ చేసుకున్న ఫోన్ లోనే. అయినా డైరెక్ట్ ఎంత షేర్ చేసుకున్న ఫోన్ లో షేర్ చేసుకోలేం కదా ఫీలింగ్స్ అనేది. లోపలనే ఫీల్ అవుతూ ఉండే లోన్లీనెస్, వాళ్ళు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని ఏం చెప్పలేక, ఇటు ఇంట్లో వాళ్ళకి చెప్పలేక.
మీకు అనిపించిందా బెల్లం బువ్వ కన్నా ఆయన ఫోన్ చేసి ఒక్కసారి బాగున్నావా అంటే ఆ ఫీలే బాగుండని?
అది రియలే కదా. ఇప్పుడు నాదనే కాదు, ఎవరైనా ఇప్పుడు ఫారెన్ లో ఉన్న ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇప్పుడు చాలా మంది దుబాయ్ అలా వెళ్తా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా కనెక్ట్ అయింది.
ఒక లవ్ స్టోరీ, ఒక తండేల్, ఈ సినిమాలు ఒక పాటలో చూపించారు.
కష్టపడిన తర్వాత నేను చూసిన ఈ రెస్పాన్స్కి అసలు మాటలు లేవు.
దిగమింగుతున్న ఈ దుఃఖాలను బతకాలని నీతో
గుండున్నదే సినదాన నీకోసము, ఈ దూరాలు చెరుపుతూ తీరాలకెగిరింది అందాల విమానము.
ఓ బావా చూస్తున్నానే
ఇంటి మీరంగా విమానము, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని కొట్టుకుంటుంది నా పానము.
ఓ బాబా చూస్తున్నానే ఇంటి మీనంగా విమానము.
సాంగ్ చూసినాక వైఫ్ రియాక్షన్ ఏంది అసలు?
లిటరల్లీ తను వాటర్ వచ్చింది, తను చిన్న పిల్లలాగా ఏడుస్తూ ఉంటుంది అన్నట్టు. చాలా మంది అన్నారు, నువ్వేంద్రా నీ ఫేస్ ఏంద్రా, నువ్వు చేస్తావా, నీకు యాక్టింగ్ వస్తుందా, నువ్వు అవతలకు పోరా అన్న రోజులు చాలా ఉన్నాయి. టిక్ టాక్లో రీల్ చేస్తుంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, పని చేసుకోకుండా ఇవెందుకురా నీకు, అమ్మ నాన్నల పరువు తీస్తావు, ఊర్లు ఇజ్జత్ తీస్తావు.
రా వైష్ణవి సోనీతో చేస్తే తన ఎక్స్ప్రెషన్స్ని ఎక్కడ నేను క్యాచ్ చేయలేకపోతాను.
నేను భయపడ్డా ఫస్ట్, చాలా భయపడ్డా వైష్ణవి సోనీతో అంటే. ఫస్ట్ ఏంటంటే అమ్మాయితో ర్యాపో లేదు కదా నాకు, ఎప్పుడు మాట్లాడలేదు, నాకు కొంచెం భయం.
కన్నోళ్ళు మురిసిపోయేలా మన ప్రేమను గెలిచాములే.
ఇందులో ఎక్కడైనా ఏదైనా మా ఫీల్ ఇంకా ఉంది, ఇది ఇంకా క్యాచ్ అవ్వలేదేమో అని ఎక్కడైనా అనిపించిందా మీకు సాంగ్ మొత్తంలో?
దాంట్లో కొంచెం చేంజెస్ ఏంటంటే లక్ష్మణ్ అన్న యూనివర్సల్గా ఉండాలని చెప్పి కొన్ని చేంజెస్ చేసి
చేంజెస్ చేయకపోయి ఉంటే ఈ స్టోరీ ఎలా ఉండేది అంటే ఒక సాడ్ ఎండింగ్ ఉండేదా?
ఏమైందంటే డాడీకి?
సడన్గా అయిపోయింది. డాడీకి పారాలిసిస్ వచ్చింది. నేను స్టడీ చేసే టైంలోనే పారాలిసిస్ వచ్చి సడన్గా చనిపోయింది. అంటే మేము అప్పటిదాకా మేము ప్రపంచం చూడలేదు, డాడీ అన్నీ ప్రపంచం మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఎక్కడికి పోయినా అప్పటిదాకా డాడీ ఉన్నప్పుడేమో అది సీను బాగున్నావు అన్న వాళ్ళే, డాడీ లేనప్పుడు అక్కడికి వెళ్తే ఏమరా నీకు పని పాట లేదా అన్న రోజులు కూడా ఉంది. డాడీ లేనిది చాలా పెద్ద లోటు.
ఇప్పటికే ఎన్ని సాంగ్స్ మీరు ప్రొడ్యూస్ చేశారు?
5 సాంగ్స్ అన్నది 100 ఏళ్ళ సాంగ్ తెలుసు.
ఇంకే సాంగ్ చేశారు మీరు ప్రొడ్యూస్? అందులో ఒక లిరిక్స్ ఉంటుంది, నిన్ను నన్ను వేరు చేసే ఈ అనుమానాలేందే అని. నాకు బాగా నచ్చింది ఆ సాంగ్. నేను లక్ష్మణ్ సాంగ్స్ అంటే ఫస్ట్ ఏంట అనమాట.
నిన్ను నన్ను వేరు చేసే ఈ అనుమానాలేలా.
సో మీకు ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టారని చెప్పినా కదా, నేను అందులో కొన్ని కామెంట్స్ తీసుకుంటే నేను అన్నింటినీ తీసుకోను.
ఓకే.
దొండకాయ బెండకాయ సీనయ్య మా గుండెకాయ. చూసారా మీరు ఈ కామెంట్?
చూసాను.
ఏమనిపించింది?
ఏమనిపిస్తుంది మ్యామ్, చాలా హ్యాపీగా అనిపించింది అసలు. అంటే ఇన్ని రోజులు నేను తెర మీద అసలు కనిపించలేదు. ఈ సడన్గా ఇవన్నీ చూసా. చెప్పాను ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పాను ఆల్రెడీ, ఒక్కొన్నే ఈ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఒక్కొన్నే ఏం చేసిన అంటే రూమ్ అంతా అన్నీ క్లోజ్ చేసుకొని ఒక్కొన్నే వీడియో చూసి, ఆ వీడియో చూసుకుంటూ అసలు వాటర్ ఆగలేవు నాకు కంట్లో. అసలు మామూలుగా ఏంటంటే నేనే నా ఇది అసలు ఏంద్ర సీన్గా నువ్వేనా, నువ్వు ఒక సీనయ్య అయినవు ఎప్పుడురా, ఇది ఫీల్ అయిందిరా నీకు అసలు అన్న ఫీల్తో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఎక్స్పెక్టెడ్.
ఆ ఎమోషను ఎవ్వరు కూడా ఇది చేయలేదు మేడం, టచ్ చేయలేదు, అదంతే.
అంతే, మార్క్ సెట్ చేసిండు సీనయ్య అట్లా.
Thank you ma'am.
Okay అండి, ఇంకా కామెంట్ ఏంటంటే ప్రోమో చూసి సాడ్ ఎండింగ్ ఉంటుందేమో అనుకున్నా, బట్ సూపర్ ఎండింగ్. చాలా వెయిట్ చేశా అన్న ఈ సాంగ్ కోసం, సూపర్ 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 సాంగ్ అంట.
Thank you ma'am.
So ఎవరు మిన్ను ఛానల్ అట ఎవరో ఒక అతను.
Okay,
And welcome bro Seenaiah. 8:30 అంటే మీరు 8:30కి పెట్టారు కదా సాంగ్ ప్రీమియర్, అలారం పెట్టుకొని మరి మీ సాంగ్ని చూసిన.
అవును. Thank you, thank you so much for everyone. ఎందుకంటే ఇది నా తపన, కొన్ని సంవత్సరాల తపన ఇది. ఎంత అంటే ఎవరికి చెప్పుకోలేను మేడం, ఎవరికి ఇప్పటిదాకా చెప్పుకోలేదు నేను ఇట్లా యాక్ట్ చేయాలని ఉంది, నాకు ఈ ఫీల్ ఉంది అని చెప్పుకోకుండా లోపలనే దాచుకొని, ఇంటికి పెద్దోని కదా, ఏం చేయలేని సిచ్యువేషను. అట్లానే బావ చాలా సపోర్ట్ చేసింది ఫ్యామిలీకి. ఆయన కూడా నాకు ఒక చాలా ఇన్స్పిరేషన్ అన్నట్టు. ఆయన గురించి చెప్పినా తక్కువే, ఒక నాన్న పొజిషన్లో ఉన్నాడు బావ. ఆయన నుండి చాలా సపోర్ట్ చేసి సీను అట్లా కాదని చెప్పి ఆయన నన్ను ఫారెన్కి తీసుకుపోయి ఒక 10 years అక్కడనే ఉన్నాను నేను. ఆ తపన లోపట్నే ఆయన ఫీలింగ్స్ అన్నీ సంపుకొని ఆడ కష్టపడాల్సి వచ్చింది. కష్టపడిన తర్వాత నేను చూసిన ఈ రెస్పాన్స్కి అసలు మాటలు లేవు మేడం.
ఒక లవ్ స్టోరీ, ఒక తండెల్, ఈ సినిమాలు ఒక పాటలో చూపించారు. Emotions, heart touching performance.
దానికి మాటలు లేవు మేడం అంత.
<laughs> ఇన్ని కామెంట్స్ చూసి ఇంతమంది ఎట్లా అనిపించింది అసలు మీకు ఇంత ఆదరణ?
చెప్తున్నా కదా మేడం, నేను చాలా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇవి. చాలామంది అన్నారు, నువ్వేంద్రా, నీ ఫేస్ ఏంద్రా, నువ్వు చేస్తావా, నీకు యాక్టింగ్ వస్తుందా, నువ్వు అవతలకి పోరా అన్న రోజులు చాలా ఉన్నాయి. నేను ఫేస్ చేసిన ఇవన్నీ నేను ఆల్మోస్ట్ 2013 నుంచి.
ఓకే.
అంతెందుకు రీల్స్ చేసేవాడిని మేడం. టిక్టాక్లో రీల్స్ చేస్తుంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, పని చేసుకోకుండా ఇవెందుకురా నీకు, అమ్మ నాన్నల పరువు తీస్తావు, ఊర్లు ఇజ్జత్ తీస్తావు అన్న మాటలు కూడా ఉన్నాయి.
ఆహా.
అన్నీ ఫేస్ చేసి లాస్ట్కి ప్రొడ్యూసర్గా దిగిన. నన్ను ఎవ్వరు లేపలేదు. సీను నువ్వే నిన్ను లేపుకోవాలి అంతే, నిన్ను నువ్వే సపోర్ట్ చేసుకోవాలి అని చెప్పి ప్రొడ్యూసర్గా దిగిన. ప్రొడ్యూసర్గా నేనే దిగింది అనుకోండి, నేను యాక్టర్గా నేనే బలంగా ఉండొచ్చు. సో నా సపోర్టర్గా నేను ప్రొడ్యూసర్ అయినా, నేనే ఇప్పుడు యాక్టర్గా దిగాను.
సో చాలామంది అంటే ఏ సాంగ్ అయినా సరే లక్షలు పెట్టి తీస్తున్నారు ఈ రోజుల్లో ఫోక్ సాంగ్స్ని అయితే. అన్ని లక్షలు పెట్టి తీసినా కూడా వాళ్ళ కష్టానికి ఫలితం ఉండలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రొడ్యూసర్స్ ముందుకొచ్చి అసలు కనిపించడము, ప్రొడ్యూసర్స్గా వీళ్ళని గుర్తించడమే రేరు.
అవును,
అలాంటి ఒక క్రిటికల్ టైంలో ఒక ప్రొడ్యూసర్గా, ఒక యాక్టర్గా మీరు ముందుకు రావడమే అసలు గొప్ప విషయం.
thank you so much madam. అంటే నా ప్యాషన్ మేడం అంతే, దీని మీద ఉన్న డ్రీమ్ అంతే. డ్రీమ్తోనే నేను ప్రొడ్యూసర్గా అయినా అంతే. కానీ నాకు ప్రొడ్యూసర్ ఇష్టం లేదు, యాక్టర్ ఇష్టం. సో నన్ను ఎవరు సపోర్ట్ చేయరు కాబట్టి నేనే ప్రొడ్యూసర్ అయినా. ప్రొడ్యూసర్ అయి నన్ను నేనే లేపుకున్నా.
బట్ ఇప్పుడు ప్రొడ్యూసర్ అవ్వాలంటే కూడా లక్షల్లో కూడుకున్న పని ఈ మధ్య కాలంలో. ఫోక్ సాంగ్స్ ఎందుకంటే ఒక సినిమా స్టైల్లో ఉంటున్నాయి, అంతే ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు.
అవును
మీ దాంట్లో గ్రాఫిక్స్ కావచ్చు, ఎఫెక్ట్స్ కూడా వాడిరు కదా హెలికాప్టర్ ఆ టైంలో, ఏరోప్లేన్ ఆ టైంలో కదా.
అవును, విఎఫ్ఎక్స్ వాడారు. అది రియల్ ఫ్లైటే మేడం. అంటే ఆ విఎఫ్ఎక్స్ కూడా ఉన్నాయి, డ్యాన్స్ చేయడం కానీ, అందులో సీన్స్ కానీ అదంతా రియల్ ఫ్లైట్, రియల్ ఫ్లైట్లోనే అయింది.
మీరు అక్కడ చేస్తారు కాబట్టి మీరు ఫ్లైట్ పర్మిషన్ అడిగారా?
పర్మిషన్ అక్కడని కాదు కానీ ఇక్కడనే మనం మన లక్ ఏందో కానీ సడన్గా ఒక ఆయన ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చేసారంట. సౌదీలో దుబాయ్లో ఉండేనంట. ఆయన ఏంటంటే ఈ పార్టీని సౌదీ దుబాయ్ దగ్గరలో ఉన్నదన్న ఫీల్తో ఆయన ఏంటంటే ఒక రెస్టారెంట్ పెట్టుకున్నాడు, ఫ్లైట్ రెస్టారెంట్. ఆ ఫ్లైట్ ఏంటంటే రియల్ ఫ్లైట్, రియల్ ఫ్లైట్లో మనం అక్కడ తీయాల్సి వచ్చింది.
గ్రేట్. అయితే ఎక్కడ లొకేషన్ అది చెప్తే మా వాళ్ళు కూడా పోతారు.
ఆయన అది మైసిగండి, మైసిగండి.
మైసిగండియా? Okay okay.
Nice nice. So ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఆ ఫీల్ మీరు కూడా సీనయ్య కోసం వెళ్ళొచ్చు, అక్కడికి డిస్కౌంట్ కూడా ఇస్తారు సీనయ్య కోసం అని చెప్తే.
సీనయ్య కోసం వెళ్ళొచ్చు. <laughs>
ఓకే. అండ్ ఈ సాంగ్లో విన్న తర్వాత లిటరల్లీ ఈ సాంగ్కి నేను చాలా కనెక్ట్ అయినా. అంటే ఎందుకు కనెక్ట్ అయినా అంటే అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అంటారు కానీ నేను ఏ సాంగ్ వచ్చినా కూడా ఫస్ట్ లిరిక్స్ని అర్థం చేసుకుంటా.
Thank you madam. అవును.
ఆ లిరిక్స్ని బట్టి నేను ఒక సాంగ్కి కనెక్ట్ అవుతాను అనమాట.
అవును.
ఇందులో రియల్ లవ్ని అంటే మన అన్నిటినీ మన సంస్కృతిని గుర్తు చేసినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే కట్టు బొట్టు ఆ విధానం కావచ్చు, అందులో హీరోయిన్ది కూడా. సీనయ్య ఇంత ముందుకొచ్చి ఈరోజు ఇంతగానం చేసిండు అంటే సీనయ్య వెనకాల కూడా ఒక ఏదో చెప్పుకోలేని బాధ అయితే ఉంటుంది.
సిచ్యువేషన్ ఏంది అంటే డాడీ మేడం. డాడీ సడన్గా ఓన్లీ 1 మంత్లోనే ఎక్స్పైర్ అయిపోయిండు. అంటే సడన్గా అయిపోయింది. సడన్గా అయిపోయింది.
ఏమైందంటే డాడీకి?
డాడీకి పారాలసిస్ వచ్చింది. పారాలసిస్ వచ్చి నేను స్టడీ చేసే టైంలోనే పారాలసిస్ వచ్చి సడన్గా చనిపోయింది. అంటే మేము అప్పటిదాకా మేము ప్రపంచం చూడలేదు. డాడీ అన్నీ మాకు, నాకైనా తమ్ముడికైనా అక్కకైనా అన్నీ డాడీయే. సడన్గా ఆయన చనిపోయేసరికి బ్లాంక్ అంటే ప్రపంచం మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఎక్కడికి పోయినా డాడీ గవర్నమెంట్ జాబ్ అన్నట్టు. ఆ గవర్నమెంట్ అక్కడనే నాకు విలువ లేకుండా పోయింది అన్నట్టు. అప్పటిదాకా డాడీ ఉన్నప్పుడేమో అది సీను బాగున్నావు అన్న వాళ్ళే, డాడీ లేనప్పుడు అక్కడికి వెళ్తే ఏమరా నీకు పని పాట లేదా అన్న రోజులు కూడా ఉంది. చాలా ఫేస్ చేసిన అవి కూడా. అక్కడ నుండి అదొక లోటు మేడం. డాడీ లేనిది చాలా పెద్ద లోటు, అది చెప్పుకోలేను. కానీ ఇప్పుడు కొంచెం ఫుల్ఫిల్ అయింది చిన్న సీన్ అయితే
చిన్న సీనయ్య వచ్చిండు, సంతోషం తెచ్చిండు మళ్ళా.
అంతే.
ఓకే, ఈ సాంగ్ చూసినాక మీ వైఫ్ రియాక్షన్ ఏంది అసలు?
మస్తు హ్యాపీ మేడం తను.
ఒకసారి లైవ్ కాల్ చేస్తారా?
తను
మాట్లాడదాం. ఎట్లా ఫీల్ అయింది అసలు? చదువుతుంటారా తను కూడా కామెంట్స్ని?
చదువుతుంది
ఫస్ట్ తను ఈ సాంగ్ రిలీజ్ అయినాక మీతో మాట్లాడిన మాట ఏది?
తన. అర్థం కాలేదు.
సాంగ్ రిలీజ్ అయ్యాక మీ స్టోరీని అందులో పెట్టారు కాబట్టి.
లిటరల్లీ తను వాటర్ వచ్చింది. తను చిన్న చిన్న పిల్లలాగా ఏడుస్తూ ఉంటుంది అన్నట్టు తను. అది నేను చెప్పుకో అంతే ఇంకా అది.
నైస్. కాల్ కలపండి ఒకసారి.
హలో.
హలో, అదే పింకు, నేను ఇగో ఇంటర్వ్యూలో ఉన్నా. యాంకర్ మాట్లాడుతుందంట సౌమ్య గారు.
చెప్పండి.
హలో.
హలో, హాయ్ సిస్టర్, బాగున్నారా?
యా హాయ్ పింకు గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాం, బాగున్నారా మీరు?
యా ఫైన్. 12 సంవత్సరాలట కదా మీ ప్రేమ,
<laughs> అవునండి.
ఎట్లా అనిపించింది మీ 12 సంవత్సరాల ప్రేమకి ప్రతిరూపం ఈ సీనయ్య పాట?
మీరే చెప్పాలి ఇంకా, పాటల మొత్తం ఉంది మా ప్రేమ, వాళ్ళ స్టోరీ మొత్తం ఉంది, ప్రతి లిరిక్.
ఇంకేమన్నా?
ప్రతి లిరిక్ మా స్టోరీ. ఇంకా ఆ సాంగ్ కోసం ఎన్ని డేస్ నుండి, ఎన్ని మంత్స్, ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేసాం, వచ్చేసింది. ఇంకా
ఎన్ని ఇయర్స్ నుంచి అనుకున్నారు ఈ పాట తీయాలని?
మరి మా బిఫోర్ మ్యారేజ్ నుంచే అనుకున్నాం కానీ కుదరలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడు కుదిరింది అండ్ సక్సెస్ఫుల్ గా వచ్చింది సాంగ్ కూడా.
ఓకే, మరి మీ చుట్టాలు గిట్ల అందరు ఫోన్ చేసి ఏమంటున్నారు, రెస్పాన్స్ ఎట్లుంది?
చాలా బాగుంది రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. చుట్టాలు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, కాలనీ వాళ్ళు, రిలేటివ్స్ అందరు ఇంకా.
I think ఈ సాంగ్ మీ ఫ్యామిలీకి కనెక్ట్ అయి ఉండాలి ఒక సీన్ దగ్గర.
అవునవును,
ఏమన్నారు ఫోన్ చేసి?
మొత్తం మీ స్టోరీ ఉంది కదా అన్నారు. కావాలని తీసారు కదా అని అన్నారు. అవును అని చెప్పారు.
ఓకే, మరి సీనయ్య వెళ్ళి గల్ఫ్లో ఉన్నప్పుడు మీరు పడ్డ బాధలు తను చెప్పడం కొంతవరకే మాకు తెలుసు, బట్ మీరు ఎన్ని బాధలు పడ్డారు అనేది మీరు చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఫీలింగ్స్ తనకు కూడా కొన్ని చెప్పుంటారు, కొన్ని చెప్పకపోయి ఉంటారు కదా.
అవును, చాలా చాలా బాధ ఉండడం.
సో మీకు ఎలా అనిపించేది?
ఎందుకంటే అక్కడ తను అక్కడ ఇక్కడ ఇప్పుడు అందరు లవ్ లాగా ఉండదు కదా, అందరు అక్కడ వెళ్తారు, తిరగడము చేయడము. మాది అలా కాదు, ఏమున్నా ఫోన్ లోనే, ఏం షేర్ చేసుకున్న ఫోన్ లోనే. అయినా డైరెక్ట్ ఎంత షేర్ చేసుకున్న ఫోన్ లో షేర్ చేసుకోలేం కదా ఫీలింగ్స్ అనేది.
అవును.
లోపలనే ఫీల్ అవుతూ ఉండే లోన్లీనెస్, వాళ్ళు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని ఏం చెప్పలేక, ఇటు ఇంట్లో వాళ్ళకి చెప్పలేక.
సో అన్ని ఇబ్బందులు పడ్డ తర్వాత ఈ పాట విన్నారు మీరు.
అవునవును
ఏడ్చారా పాట వినగానే?
అవును
ఓకే, మరి ఏమంటున్నారు మీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ సాంగ్ చూసినప్పుడు, ఈ సాంగ్ కామెంట్స్ మీరు చూసినప్పుడు, అరే మీ పాటనే తీసిరు కదా అని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అనడం ఇట్లాంటివి?
అన్నారు చాలా మంది. చుట్టుపక్కల మా వదిన వాళ్ళే మా అంటే వాళ్ళకి వినిపించలేము అనమాట సాంగ్ వచ్చాక. మాకు తెలుసు కదా మేము తీసిన తర్వాత బయటకు యూట్యూబ్ లో రిలీజ్ చేసే వరకు వాళ్ళకి వినిపించకపోయేసరికంటే వాళ్ళు ఎక్సైట్మెంట్ తో ఏంటి ఏంటి ప్రోమో చూసాక చాలా సేపు వెయిట్ చేశారనమాట. వినిపించండి, మీ దగ్గర ఎలా అయినా ఉంటది కదా ఆడియో వర్షన్ అయినా వినిపించండి అంటే వినిపించలే నేను.
ఓకే.
ఇంకా వచ్చాక వాళ్ళు ఆహా ఇదా ప్లాన్ మీది, ఇదా అన్నమాట అని చాలా ఇంకా ఎక్సైట్మెంట్ అయింది.
<laughs>
అసలు వాళ్ళు షాక్ ఫస్ట్ ప్రోమో, అలా ప్రోమో లిరిక్స్ కి టోటల్ ఫుల్ సాంగ్ లిరిక్స్ కి ఫుల్ షాక్ అయిపోయారు.
అవునా?
ఈవెన్ మా డాడీ కూడా, మా పేరెంట్స్, మా డాడీ, మా అన్న వాళ్ళు, మా వదిన వాళ్ళు చాలా షాక్ అయిపోయారు.
ఓకే, మీకు అనిపించిందా బెల్లం బువ్వ కన్నా ఆయన ఫోన్ చేసి ఒక్కసారి బాగున్నావా అంటే ఆ ఫీలే బాగుండని?
అది రియలే కదా. ఇప్పుడు నాదనే కాదు, ఎవరైనా ఇప్పుడు ఫారెన్ లో ఉన్న ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇప్పుడు చాలా మంది దుబాయ్ అలా వెళ్తా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా కనెక్ట్ అయింది. మాదంటే లవ్ లవ్ కాబట్టి ఓకే. నార్మల్ గా ఇప్పుడు మ్యారేజ్ అయినాక చాలా మెంబర్స్ వెళ్తా ఉంటారు కదా ఇక్కడ విలేజ్ వాళ్ళు, వాళ్ళు కూడా అంతే సేమ్ అంతే కదా. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారని వెయిట్ చేస్తా ఉంటాము.
<laughs>
అక్కడ జాబ్స్, అక్కడ టైమింగ్స్ వేరే కాబట్టి మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పంపిస్తే అప్పుడే రావాలి కదా. వాళ్ళు కూడా ఈ టైంకి వస్తామా, వాళ్ళేమో ఈ టైంకి వస్తామని వెయిట్ చెప్తా ఉంటాము. మనం అడుగుతా ఉంటాం కదా ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని.
అవును.
బట్ వాళ్ళేమో ఈ టైం వస్తాం, నెక్స్ట్ మంత్ వస్తాం. అన్ఫార్చునేట్ లో వాళ్ళకు వీసా అప్రూవల్ అవ్వకపోవచ్చు.
అప్పుడు ఎంత బాగుంటది అసలు ఆ సాంగ్ మొత్తం లిరిక్స్ అంతే, ఇంకా కనెక్ట్ అయిపోతారు ఎవరైనా కూడా.
మరి ప్రోమోలో చూసుకుంటేనేమో ప్లేన్కి ఏదో అయినట్టు చూపించారు, ఫుల్ సాంగ్ వచ్చేసరికి ఏమో మంచి కలిసిపోయారు ఇంకా అని ఒక ఎండింగ్ ఇచ్చారు కదా. మీరు ఎక్స్పెక్ట్ చేసిరా ఇట్లా ఉంటుందని?
అంతే కదా అవును.
ఆహా, మీకు తెలుసు కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేసిర్రు.
తెలియని వాళ్ళకైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అదే
మీరు అడగలేరా మరి ప్రోమోలు ఏంది అట్లా పెట్టినావు అని చెప్పేసి?
సస్పెన్స్ ఉండాలి కదా, సస్పెన్స్ ఎక్సైట్మెంట్ వెయిట్ చేయాలి కదా ఈగర్లీ పీపుల్ కదా.
ఓకే అండి, మరి ఫైనల్గా మీ సాంగ్ అయితే ఇంత సక్సెస్ఫుల్గా రన్ అయింది కాబట్టి ఇప్పటివరకు మిమ్మల్ని ఆదరించిన జనాలకి, అసలు ఈ రోజుల్లో ఉన్న ప్రేమకి మీ ప్రేమకి చాలా తేడా ఉంది. ఏమైనా చెప్పాలి అనుకుంటే మీరు ఏం చెప్తారు మా వ్యూవర్స్కి?
ఏం చెప్పాలి అంటే అందరూ ఇలానే ఉండాలి అని అనుకుంటా నేనైతే.
అంతేనా? మేము కూడా అలానే అనుకుంటున్నాం. ఆల్ the best అండి, ఇలాంటి పాటలు ఇంకెన్నో తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you, thank you so much sister.
Thank you.
Thanks a lot.
Pinku ఓకేనా?
సో మొత్తం మీద అందరు హ్యాపీ అనమాట ఈ సాంగ్ తర్వాత. ఎందుకంటే ఈ సాంగ్ విన్న తర్వాత లక్ష్మణ్ అన్నకి లిటరల్ నేనే మెసేజ్ చేసిన, వెయిటింగ్ అని చెప్పేసి రోజు.
ఆహా, అవునా? మీకు ఆల్రెడీ నేను 1 వీక్ అని చెప్పాను, కానీ పక్క వెళ్ళన్నా అంటేనే స్పాట్లో నిన్న నైటే ఫోన్ చేశారు. నిన్న ఆఫ్టర్నూన్ ఫోన్ చేస్తే నేను సరే అన్న రేపు వెళ్తా అని చెప్పి వచ్చేసిన.
నైస్ నైస్, పిలవగానే తొందరగా వచ్చినందుకు thank you so much first of all.
Thank you, thank you so much. మీరు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు.
యా, ఇందులో వైష్ణవి సోని యాక్టింగ్ మీకు ఎలా అనిపించింది?
యాక్చువల్గా మీరు మా వైఫ్ని చూడలేదు కదా?
అలానే ఉంటుందా ఏంటి? చాలా బాగుంది. వావ్ నైస్, చాలా క్యూట్ ఉంది. సో తనలానే ఉంది అంటారు మొత్తం మీద.
అంటే తనలా కాదు, తను ఏంటంటే వైష్ణవి సోనీనే పెట్టండి అని చెప్పి చెప్పింది.
ఓకే, వైఫ్ సెలక్షనా?
అమ్మాయి అయితే ఓకే నాలాగా ఉంటుంది అని చెప్పి ఆ టైప్కి. తర్వాత లక్ష్మణ్ అన్నకి చెప్తే లక్ష్మణ్ అన్న కూడా బాగుంటుంది అన్న, మీ పేరు బాగుంటుంది, సోనీ వైష్ణవి పెడదాం అన్నారు.
అనుకున్నారా వైష్ణవి సోనీతో చేస్తే తన ఎక్స్ప్రెషన్స్ని ఎక్కడ నేను క్యాచ్ చేయలేకపోతాను?
నేను భయపడ్డా ఫస్ట్, చాలా భయపడ్డా వైష్ణవి సోనీతో అంటే. ఫస్ట్ ఏంటంటే అమ్మాయితో ర్యాపో లేదు కదా నాకు, ఎప్పుడు మాట్లాడలేదు, నాకు కొంచెం భయం. ఎంత ప్రొడ్యూసర్ అయినా నాకు ఆ ఫీల్ లేదు, ప్రొడ్యూసర్ అయినా ఫీల్ ఉండదు నాకు, అట్లా ఏమి ఉండదు. కానీ భయం ఏంటంటే యాక్టర్గా భయపడుతున్నా, అమ్మాయితో ఎట్లా చేయాలనో ఏంది అని చెప్పి. కానీ అమ్మాయి చాలా సపోర్ట్ చేస్తుంటుంది కో యాక్టర్కి, మంచి సపోర్ట్ చేస్తుంటుంది అమ్మాయి.
ఓకే,
అట్లా కాదండి, నేను కొన్ని దగ్గర అన్కంఫర్ట్ ఫీల్ అవుతుంటే కూడా అట్లా కాదండి ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్పింది.
నాకు ఒక దగ్గర బాగా నచ్చిందండి, తను వచ్చి మీ చెయ్యి పట్టుకొని కింద కూర్చొని ఏడిస్తే చూసినారా, అసలు గూస్ బంప్స్ కొన్ని కొన్ని Scenes అందులో.
అవును, Thank you. Thank you.
And ఇందులో వచ్చేసి ఇప్పుడు మీరు ఇదంతా చేస్తున్నారు కాబట్టి అడుగుతాను ఈ క్వశ్చన్, ఇందులో ఎక్కడైనా ఏదైనా మా ఫీల్ ఇంకా ఉంది, ఇది ఇంకా క్యాచ్ అవ్వలేదేమో అని ఎక్కడైనా అనిపించిందా మీకు సాంగ్ మొత్తంలో?
అట్లా ఏం లేదు మ్యామ్.
మొత్తం దించేసిరా మక్కికి మక్కి.
సో మీ అంతే, మక్కి అంతే. దాంట్లో కొంచెం చేంజెస్ ఏంటంటే లక్ష్మణ్ అన్న యూనివర్సల్గా ఉండాలని చెప్పి కొన్ని చేంజెస్ చేసి
చేంజెస్ చేయకపోయి ఉంటే ఈ స్టోరీ ఎలా ఉండేది అంటే ఒక సాడ్ ఎండింగే ఉండేదా?
సాడ్ ఎండింగ్ ఏమి ఉండదు, హ్యాపీ ఎండింగే, కానీ కొంచెం కోతి కోతిగా ఉంటుంది అన్నట్టు ఇక
సో మొత్తం మీరే తీయాలని ఫిక్స్ అయ్యారు అందుకే.
అంతే.
ఓకే, మరి ఇప్పుడు ఫ్లైట్.
యాక్చువల్ సీనయ్య కష్టాల కంటే ఎక్కువ మేడం ప్రేమ చూపిద్దాం. సీనయ్య ప్రేమ ఏంది, కష్టాలు కూడా ఉన్నాయి కదా, ఫస్ట్ కష్టాలతోనే లిరిక్స్ స్టార్ట్ అయినాయి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ టైప్లో రాస్తే ల్యాగ్ అయిపోతుంది. సో అన్న ఆ టైప్లో కాదు, కొంచెం ప్రేమ చూపిద్దాం, హ్యాపీ ఎండింగ్ చూపిద్దాం జనాలకు. మీది హ్యాపీ ఎండింగే కదా, ఆల్రెడీ హ్యాపీగా ఉంటున్నారు ఇప్పుడు, సో హ్యాపీ ఎండింగ్ చూపిద్దాం వాళ్ళకు అని చెప్పి ఈ టైప్లో రాసిన లిరిక్స్.
ఓకే, సో ఫైనల్గా ఇప్పటికి ఎన్ని సాంగ్స్ మీరు ప్రొడ్యూస్ చేశారు?
ఆల్మోస్ట్ 5 సాంగ్స్
5 సాంగ్స్. ఎంత ఖర్చు అయి ఉంటుంది? దగ్గర దగ్గర ఒక 5 అంటే 5 to 10 lakh అయి ఉంటుందా?
అంతకుమించి.
అంతకు మించి అయింది. అంత పెట్టినా కూడా మీకు రాలేదు. కానీ ఈ ఒక్క సాంగ్తో ఈ సాంగ్ వచ్చింది ప్రీవియస్గా.
లేదు, లక్ష్మణన్న సాంగ్ వచ్చింది, ఇది కాదు, ఈ ప్రీవియస్గా ఉంది లక్ష్మణన్నది.
ఇంకే సాంగ్ చేశారు మీరు ప్రొడ్యూస్?
వందేళ్ళ సాంగ్ తెలుసా మీకు?
అవునా?
ప్రొడ్యూసర్ నేనే, ఆ ఛానల్ నాది.
వా, ఓకే. వందేళ్ళ సాంగ్లో నాకు తెలుసు తెలుసు, అందులో ఒక లిరిక్స్ ఉంటుంది, నిన్ను నన్ను వేరు చేసి ఈ అనుమానాలేంది అని.
సోనీ వైష్ణవి.
నాకు బాగా నచ్చింది ఆ సాంగ్. నేను లక్ష్మణన్న సాంగ్స్ అంటే ఫస్ట్ వింటాను అనమాట.
అవును.
ఆ రోజు కూడా నేను ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేసిన,
సో ఆ సాంగ్ యాక్చువల్గా నా కోసం రాసిండు.
మీరు లేరల్లా.
అంతే. అన్న ఏం చేసిండంటే నేను ఈ తమ్ముడితో చేపిద్దాము అని చెప్పి తమ్ముడితో చేపియాల్సి వచ్చింది.
కానీ లక్ష్మణ్ అన్న ఒకరిని తీసుకొచ్చి వాళ్ళు ఫస్టా సెకండా కాదు, తెచ్చి స్క్రీన్ మీద పెట్టినట్టే హిట్ అంతే.
అంతే.
అది ఎవరైనా సరే నిజంగా అసలు.
ఎవరైనా సరే అన్న ఏం చేస్తాడంటే ఎవరైనా సరే what ever నువ్వు భయపడకు, నేను నిన్ను చూపిస్తా అని చెప్పి చెప్తాడు. అంతే. ఒక పాజిటివిటీ నీలో అంటే అక్కడ షూట్కి వెళ్ళే ముందే పాజిటివిటీ నింపేస్తాడు నీలో. ఆ పాజిటివిటీతోనే మనము ముందుకు భయపడకుండా ఇది చేయవచ్చు. అయినా పాపం లక్ష్మణ్ కొన్ని దగ్గరలో నేను సతాయించిన, టార్చర్ పెట్టినా అన్నది.
ఓకే ఓకే, ఎన్ని డేస్ సాంగ్ షూట్?
చిన్న చిన్న 6 days అయింది
6 డేసా? నార్మల్గా సాంగ్ 1 or 2 డేసే కదా,
అట్లా ఎక్కడ ఉండదు మ్యామ్, 1 డే ఆల్మోస్ట్.
మీరు ఎక్కువ డేస్ తీస్తారేమైతే.
ఏంటంటే అన్న ఏంటంటే ప్రతి చిన్న కరెక్షన్ కూడా చూస్తూ ఉంటాడు అన్నట్టు. అన్న చిన్న
అదే ఎవరో పెట్టి సెకండ్ రాజమౌళి అని.
ఆల్మోస్ట్ ఫోక్కి సెకండ్ రాజమౌళి, ఫోక్ జక్కన్న, ఫోక్ జక్కన్న.
<laughs> ఓకే.
ఆయన ఏంటంటే చిన్న చిన్న కరెక్షన్స్, జనాలకి ఏంటంటే చిన్న చిన్న కరెక్షన్స్ దగ్గరనే ఎమోషన్స్ అవిటి దగ్గరనే ఇదవుతూ ఉంటుంది, అవిటినే చూపిస్తాడు అన్న.
అక్కడనే అన్న క్వాలిటీ తెలిసిపోతుంది జనాలకు. లక్ష్మణ్ అన్న సాంగ్ కోసం ఎందుకు వెయిట్ చేస్తారు అంటే దీనికోసమే. ఆ చిన్న క్వాలిటీ ఉంటుంది అన్నట్టు, ఆ క్వాలిటీయే లక్ష్మణ్ అన్న.
ఓకే, డన్ డన్ నిజంగా. అండ్ ఒక్కసారి ఒక్క లిరిక్ ఇంకోటి వాడతారా మీ సాంగ్లో? ఎండ్ చేద్దాం.
ఏం పాడాలి? ఈ Seenayya Gundunnade సినదాన నీకోసము, ఈ దూరాలు చెరుపుతూ తీరాలకెగిరింది అందాల విమానము,
అందులో మీకు ఇంకొక lyric. ఓ బావా చూస్తున్నానే ఇంటి మీనంగా ఈ మనము, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని కొట్టుకుంటుంది నా పానము.
ఇంటి మీదంగా విమానము, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని కొట్టుకుంటుంది నా పానము.
వా, అసలు పాడుతుంటే ఆ ఫీల్ తెలుస్తుంది, మెలోడీ కాబట్టి.
ఇంకోటి ఏంటంటే కళ్యాణ్ అన్న గురించి చెప్పుకోవచ్చు, మ్యూజిక్ మస్తు ఇచ్చిండు.
మ్యూజిక్ పీస్ఫుల్గా వెళ్ళిపోయింది ఇట్లా.
దీనికి చాలా అంటే సపోర్ట్ చేసింది మన బబ్లన్న, డిఓపి చాలా కష్టపడ్డాడు, మన లచ్చన్న, కళ్యాణ్ అన్న, ఇలా ముగ్గురుతోని సాంగ్ ఈ టైప్లో ఉంది. దాంతో నాతో ఎప్పుడు తిరుగుతూ రాజేష్, వినోద్ వీళ్ళు ఆల్మోస్ట్ 9 మంత్స్ నుంచి నాతో తిరుగుతున్నారు.
సాబ్ అతనే కదా
షేక్ షేక్
సార్, షేక్ అనమాట. ఓకే, ఖతర్ గల్ఫ్ కంట్రీస్లో మీ హెడ్ అనమాట.
గల్ఫ్ షేక్ సౌదీ, వీళ్ళు కూడా నాతో సపోర్ట్ చేసిండ్రు.
ఓకే,
లచ్చన్న వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా నాకు చాలా సపోర్ట్ చేసిండ్రు. చరణ్ అన్న, వెంకటన్న, ఏంటంటే వాళ్ళందరూ నాకు పాజిటివ్గా సపోర్ట్ చేసిండ్రు. అన్న మేము ఉన్నాం, అందరం మేమంతా ఉన్నాం, మేమంతా సపోర్ట్ చేస్తాము అని చెప్పి అందరు చాలా సపోర్ట్ చేసిండ్రు. నేను ఎక్కడ చూడలేదు ఇది ఈ టైప్లో సపోర్ట్.
నైస్. ఒక సాంగ్లో మనము ఎంత బడ్జెట్ పెట్టి తీసినాం అన్నది ఇంపార్టెంట్ కాదు. మనం ఆ సాంగ్ కోసం 50,000 ఖర్చు పెట్టినా కూడా జనాలు ఏం ఫీల్ అవుతున్నారు అనేది మనం చూపించగలిగితే, ఎన్ని రూపాయలు నువ్వు పెట్టినావు అన్నది మ్యాటర్ కాదు, కానీ ఆ సాంగ్లో ఎంత డెప్త్ ఉంది, లిరిక్స్ ఎలాంటివి, పాడిన సింగర్ ఎవరు అనేది కూడా ఎవరు చూడరు. కానీ దాంట్లో మీనింగ్ ఉండి ఆ ఫీల్తో పాడితే చాలు, డెఫినెట్గా సాంగ్ అయితే కనెక్ట్ చేసుకుంటారు. ఈ సాంగ్కి నేను కనెక్ట్ అవ్వడానికి చాలా డేస్ తర్వాత, అంటే ఫోక్లో లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువ వస్తున్నాయి. కానీ ఈ టైంలో ఒక మంచి మెలోడీతో అట్లా స్మూత్గా వెళ్ళిపోయింది లిరిక్స్ అసలు.
అది నా అదృష్టం మ్యామ్ నిజంగా.
సో నాకు బాగా నచ్చింది, అందుకే మస్తు connect అయిపోయి ఉండే.
Thank you sir, thank you ma'am,
So waiting for part 2 అన్నమాట.
thank you so much ma'am.
మరి ఇప్పుడు ఎవరన్నా మీకు సాంగ్స్ యాక్టింగ్ చేయమని చెప్తున్నారా?
నాకైతే ఇప్పుడు ఏం కాల్స్ రాలేవు, కానీ జనాలకు పక్కా కనెక్ట్ అయితే నేను చేస్తాను మేడం, లేదు అంటే చెయ్య.
చేయాలనే కోరుకుంటున్నాం.
సారీ, ఎందుకంటే నేను కూడా ఒక ప్రొడ్యూసర్ అక్కడ నుండి వచ్చిన కాబట్టి ఒక ప్రొడ్యూసర్గా వాళ్ళకు కూడా నష్టం కలుగుద్ది కదా. సో నాకు కనెక్ట్ అయినాయి అంటే చేస్తా, లేదు అంటే లేదు.
Nice nice. So ఇట్లానే మంచి మంచి పాటలు తీసి ఇప్పుడు ఎంతైతే అందరి గుండెల్లో మీరు నిలిచిపోయారో అట్లానే మళ్ళీ ఇంకొక పాటతో కూడా నిలిచిపోవాలి.
Thank you ma'am,
ఈ సాంగ్ సెకండ్ పార్ట్ రావాలని మనస్ఫూర్తిగా All the best మీకు అండ్ మీ టీమ్కి, స్పెషల్గా లక్ష్మణ్ అన్న లిరిక్స్కి.
thank Thank you so much madam. Thank you so much madam.
So చూసిరు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇంటర్వ్యూ కామెంట్ చేయండి. మళ్ళీ వాళ్ళు సెకండ్ పార్ట్తో మన ముందుకు వస్తారనమాట, అప్పుడు చూద్దాం. నేను సాంగ్ అంటే నాకు నచ్చాలి ఫస్ట్, నేను ఫీల్ అవ్వాలి. నేను ఫీల్ అయినా అంటే డెఫినెట్గా ఆడియన్స్ అందరూ ఫీల్ అవుతారు ఆ లిరిక్స్ని. ఎందుకంటే మేము చాలా ఇంతకుముందు అన్న చేసిన అత్తగారింటికి ఆ సాంగ్కి కూడా కావచ్చు నేను బాగా కనెక్ట్ అయిపోయినా, అది కూడా జనాలందరికీ కనెక్ట్ అయింది
అవును అవును, అది కూడా డెప్త్గా ఉంటుంది సాంగ్.
చాలా. సో ఇది మళ్ళీ ఇంకొక హిట్ అనమాట, అన్ని హిట్లే అన్నయ్యి. మరి నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్తో ముందుకు వస్తాడో చూద్దాం. మరి అన్నని ఇంటర్వ్యూ అడిగినాం కానీ కొంచెం అన్న బిజీ ఉన్నాడు. అన్నది ఎప్పుడు పాసిబుల్ అయితే అప్పుడు ప్లాన్ చేద్దాం డెఫినెట్గా. అన్న స్టోరీ ఏంది, ఇందులోకి ఎట్లా వచ్చిండో అవన్నీ కూడా మేము ముందుకు తీసుకొస్తాం. అంటే keep watching sowmyas TV. Tata, bye bye.